హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి మైక్రో స్ప్రింక్లర్కి మామూలు ఈ విధంగా ఉపయోగించే స్ప్రింక్లర్కి తేడాలు, ఎందుకు దీని నుంచి దీనికి వచ్చారు, ప్లస్ దీనివల్ల లాభాలు ఏవి అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మామూలుగా పెద్ద స్ప్రింక్లరు. దీనికి వాటర్ కెపాసిటీ అనేది మినిమం లెవెల్లో ఉండాలి. అట్లీస్ట్ బోర్లో నుంచి మనకు కనీసం 1.5 ఇంచు నుంచి 2 ఇంచులు నీళ్ళు వస్తే మాత్రం ఇలాంటి స్ప్రింక్లర్లు ఉపయోగించగలుగుతాం. తక్కువ వాటర్ వచ్చినా కూడా ఉపయోగించవచ్చు, బట్ తక్కువ స్ప్రింక్లర్లు అయితే ఎగురుతూ ఉంటాయి నీరు. ఈ స్ప్రింక్లర్లు ఉపయోగించడం వల్ల ఎక్కువ వాటర్ అనేది మనం భూమి మీదకి ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎలా అంటే ఈ యొక్క స్ప్రింక్లర్ల యొక్క లెంత్ వచ్చేసి 20 మీటర్స్ డిస్టెన్స్ లోపే ఎగురుతాయి. ప్లస్ ఎక్కువ వాటర్ అనేది భూమికి ఇస్తూ ఉంటాయి. వీటి వల్ల ఫస్ట్ మనకి ఇది ఎప్పుడు వచ్చింది అంటే వాటర్ సేవ్ చేయాలనే ఒక పద్ధతి ప్రకారం ఫస్ట్ ఎప్పుడు కాలువల నుంచి నీరు పారించే దాని నుంచి తర్వాత దీన్ని అలవాటు చేసి రైతులకు అనేది దీన్ని కనుగొనడం జరిగింది. దీని ద్వారా మనకు రైతులు వేరుశెనగ పంటకు లేదా వేరే ఏదైనా చిన్న చిన్న పంటలకు కనుక దీన్ని ఉపయోగిస్తూ ఉండేవారు. దీని ద్వారా కొంత వాటర్ అనేది సేవ్ చేయగలిగారు. ఇప్పుడు దీని నుంచి కూడా ఇప్పుడు ఇలాంటి మైక్రో స్ప్రింక్లర్లకు అయితే వచ్చారు. దీని నుంచి ఇంకా ఎక్కువ వాటర్ సేవ్ చేసే పద్ధతి వచ్చింది. అదే కాక దీనివల్ల చాలా ఉపయోగాలు ఎందుకున్నాయి అంటే ఇది ఒక రకం, ఇవి మామూలుగా ఓన్లీ చెనిక్కాయ లేదంటే వేరే ఏదన్నా 1 లేదా 2 పంటలకు ఉపయోగించవచ్చు. బట్ కానీ ఈ స్ప్రింక్లర్లు మాత్రం చాలా ఎక్కువ పంటలకు ఉపయోగించడానికి అవుతుంది. ఎందుకంటే ఇవి ఒక్క చోట పెడితే ఇంకొక చోటికి దీన్ని చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి స్ప్రింక్లర్లు మనమైతేనే వీటికి ఒక సపరేట్ పద్ధతి ప్రకారం మనం సెట్ చేసుకునేసి పెట్టేసుకున్నామంటే ఒక చోట పెట్టిన స్ప్రింక్లర్లు అక్కడే ఉంటాయి. వీటిని అయితే డైలీ మనం చేంజ్ చేయాల్సి ఉంటుంది. మన పరిస్థితులు బట్టి, భూమి నమూనాలను బట్టి ఒక చోట లెంతులు విడుతులు వేసుకోవడం వల్ల పైపులు ఒక చోట ఎగిరి దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక చోటికి మార్చుకోవడంలో వీటిని అలా మనం మార్చుండడం వల్ల ఎక్కువ నీరు ఎగిరిన చోట మనం తొక్కడము, లేదంటే ఈ పైపులు లాగినప్పుడు లేదా వాటర్ ప్రెషర్ ఎక్కువ పడి ఇవి ఎగిరిపోయినప్పుడు అక్కడ ఉన్న ప్లేస్లో చెనిక్కాయ కానీ ఏదైనా పంట కానీ ఎక్కువ నష్టపోవడం కానీ, ఎక్కువ నీరు ఉండడం వలన అక్కడ మనం తొక్కినప్పుడు చెనిక్కాయ చెట్టు ఊడలు అనేవి కూడా బయటకు వస్తాయి. సో అలా ఉండడం వల్ల ఇలాంటివి ఉపయోగించినప్పుడు కొంచెం అనేది అయితే మనకు రిస్కీగా ఉంటుంది. అంటే పంట అనేది కొంతవరకు మనం నష్టం జరిగినట్టుగానే కనిపిస్తుంది. బట్ వీటిని ఉపయోగిస్తే అలా ఉండదు. ఎందుకంటే ఇవి ఒక చోట పెట్టినామంటే అక్కడే ప్లేస్ అయ్యి ఉంటాయి, వేరే చోటికి మనం దీన్ని మార్చాల్సిన అవసరం లేదు. ఈ ఒక స్ప్రింక్లర్కు ఉపయోగించే నీరు ఇది ఎన్ని నీరు అయితే ఇలా తీసుకుంటుంది ఈ స్ప్రింక్లర్ ఎగరడానికి. ఇలాంటి స్ప్రింక్లర్లు 4 నుంచి 5 స్ప్రింక్లర్ల వరకు ఇలాంటివి సరిపోతుంది. ఇది ఒక స్ప్రింక్లర్, ఇది ఈక్వల్ టు 4 లేదా 5 స్ప్రింక్లర్స్ అనే లెవెల్లో వాటర్ అనేది ఇవి కన్జంప్షన్ ఉంటుంది అనమాట. ఈ స్ప్రింక్లర్స్ ద్వారా మనం ఒక చెనిక్కాయే కాదు, మొటికే, సూపర్నోవా అనే మామూలుగా పశువులకు ఉపయోగించే సూపర్నోవా గడ్డికి కానీ, లేకుంటే ఎర్రగడ్డ అంటే ఆనియన్ రైతులు కూడా దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఆనియన్కి వచ్చేసి చాలా బెస్ట్ అని చెప్తుంటారు. ఎందుకంటే ఆనియన్కి ఇలాంటి పెద్ద స్ప్రింక్లర్లు కానీ డ్రిప్ కానీ వేయడం కుదరదు. ఇలా స్ప్రింక్లర్లు వేయడం వల్ల ఆనియన్ అనేది మనం డైలీ అందులోకి వెళ్ళి మనం అక్కడ తొక్కాల్సిన అవసరము అలా లేకోకుండా ఒకటే ప్లేస్లో ఉంటుంది. ఆనియన్ గడ్డ సైజు ఊరడానికి కూడా నీళ్లు తక్కువ శాతంగా వదిలి మంచిగా ఇదైతే ఉపయోగపడుతుంది అనేసి ఆనియన్ రైతులు కూడా చెప్తూ ఉంటారు. ఈ స్ప్రింక్లర్స్ వచ్చేసి దాదాపు ఎకరాకు వచ్చేసి 60 నుంచి 65 స్ప్రింక్లర్ల వరకు అయితే ఈ స్ప్రింక్లర్స్ అనేది పడతా ఉంటాయి అన్నమాట.
బేస్డ్ ఆన్ అది యొక్క భూమి యొక్క నమూనాలను బట్టి కొన్ని చోట్ల ఇలా పొడవు వెడల్పులో తేడాగా ఉంటే ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అంటే కొన్ని ఎక్కువ పట్టచ్చు లేదా కొంచెం తక్కువ పట్టచ్చు. ఆ విధంగా అయితే ఈ స్ప్రింక్లర్స్ ఉంటాయి. ఈ స్ప్రింక్లర్స్ అనేది మనము పైపు పెద్ద స్ప్రింక్లర్ పైపులకి అనేది వేసుకోవాలన్నమాట. ఇవి మనం మామూలుగా 2 ఇంచుల నీళ్ళు వచ్చాయంటే 10 స్ప్రింక్లర్లు ఎగురుతాయి అనమాట. ఈ 10 స్ప్రింక్లర్లు అనేది మనం ఇక్కడ ఒక లెవెల్లో ఇట్లా వేసామంటే, ఇలా ఈ లెవెల్లో ఇట్లా స్ట్రైట్ వేసామంటే మళ్ళీ దీని తర్వాత నుంచి మళ్ళీ ఇంకో ప్లేస్లోకి మార్చాలి. ఇలా ఇప్పుడు మీకు చూపిస్తున్న నుంచి ఆ లాస్ట్ వేసాము అంటే కనుక మేము అక్కడి నుంచి ఇలా అది దానికి రెండు ట్రిప్పులు ప్లస్ దీనికి 2 ట్రిప్పులు ప్లస్ ఇక్కడ 2 ట్రిప్పులు మళ్ళీ నెక్స్ట్ అక్కడ 2 ట్రిప్పులు అనమాట. ఇలా 4 ట్రిప్పులు అనేది అయితే పడతా ఉంటుంది అనమాట. దీంతో ఈ 4 ట్రిప్పుల్లో మేము అక్క లాస్ట్కి వెళ్ళిన పైపులు తిరిగి ఇక్కడికి మోసుకుంటే ఇక్కడికి నుంచి అక్కడికి ఆ లాస్ట్, మళ్ళీ ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కి రావడం అనేది జరుగుతుంది. అంటే అప్పుడు కొంచెం మనుషులకు అనేది రైతులకు అనేది కొంచెం కష్టంగా ఉండాల్సిన పని. పైపులు ప్రెస్ పంట నీరు వేసినప్పుడల్లా ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి వేయడం వల్ల కొంచెం అనేది రైతులు ఇబ్బంది పడే టైము. ఇలాంటిది అది లేదనమాట. సో ఇది ఒకటేసారి స్టాండర్డ్గా ఉంటుంది. దీనికి ఒక పద్ధతి ప్రకారం ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అనేది పైప్ లైన్ అయితే ఉంటుంది. ఇలా పైప్ లైన్ చేసేసుకున్నాము అంటే కనుక గేట్ వాళ్ళు ఈ విధంగా దీన్ని మొత్తం అరేంజ్మెంట్, ఇది మొత్తం ఈ పైపు మనం అరేంజ్ చేసుకున్నాము అంటే కనుక ఇటు సైడ్ పోవాలన్నప్పుడు ఇటు సైడ్ గేట్ వాల్ ఆన్ చేయాలి, ఇటు సైడ్ పోవాలన్నప్పుడు ఇటు సైడ్ గేట్ వాల్ ఆన్ చేయాలి. వాటర్ అనేది వెళ్తూ ఉంటాయి. మన యొక్క భూమిలో నమూనా ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇట్లా ఇదంతా ఒకటేసారి వెళ్తాయి నీరు. మళ్ళీ దీని తర్వాత నుంచి ఇటు సైడ్ పోవాలంటే ఇటు సైడ్ నుంచి ఒకటే లెంత్ ఈ విధంగా ఎగురుతాయి అనమాట. మొత్తం ఈ కనిపిస్తున్న ఈ భూమి అంతా వచ్చేసి మాకు ఒక ఈ భూమికి మామూలుగా ఈ పెద్ద స్ప్రింక్లర్లు ఉపయోగించడం వలన దాదాపు 4 రోజులు అంటే 8 కరెంట్లు అనేది ఉపయోగం మేము నీరు అనేది ఈ భూమికి పెడతా ఉంటుంది. ఈ స్ప్రింక్లర్ చేపించిన తర్వాత కేవలం 1.5 రోజులు మాత్రమే మొత్తం భూమి అంతా కూడా పారిపోతూ ఉంది. అలా పారిపోవడం వల్ల మేము వేరే ఏదైనా కూడా పంట, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అటు సైడ్ మీకు వరిమల్లు మేము ఇంతకుముందు వేసాము. సో అలా వరిమల్లు నాటుకోవడానికి కూడా ఇక్కడ 1.5 రోజులోనే పంట అయిపోతే మిగిలిన రోజులు వరిమల్లు కానీ సూపర్ నోవా అక్కడ కనిపిస్తున్న సూపర్ నోవా కానీ మేము నీటిని ఉపయోగించి వేరే విధాన పశువులకు కానీ వీటికి కానీ గడ్డికి కోసం మేము ఉపయోగించే వాళ్ళం అనమాట. ఆ విధంగా వాటర్ అనేది చాలా చాలా వరకు సేవింగ్ అయితే అవుతుంది. దీంతో పోలిస్తే దీంతో వాటర్ అనేది చాలా వరకు సేవింగ్ అవుతుంది. తక్కువ టైం తీసుకుంటుంది. కేవలం 1.5 రోజులు మనకి <coughs> మొత్తం మన చెనిక్కాయ అంతా ఇది పారిపోయింది అంటే కనుక మిగిలిన కరెంట్ల ద్వారా మనం ఇంకొక పంట ఏదైనా కానీ మనం దిగుబడి చేసుకోవచ్చు. అదే ఇది అది కాక దీని యొక్క హైట్ ద్వారా ప్రకారం బట్టి కొంతమంది కొన్ని కూరగాయల చెట్లు ఎలాంటివి అంటే ముటికి లేదా <clears throat> ఇంకొకటి ఉలవ ఇలా కొన్ని చెట్లకు కూడా ఇలాంటి స్ప్రింక్లర్స్ ఉపయోగిస్తున్నారు. ఇంక్లూడింగ్ ఈ మధ్య కొంతకాలంగా సూపర్ నోవాలో కూడా ఇలాంటి స్ప్రింక్లర్స్ ఉపయోగిస్తున్నారు. సూపర్ నోవా కూడా అంటే కొంచెం ఎత్తు పెరక్కోకుండా దీని ఎత్తు వచ్చే లెవెల్కు మాత్రమే సూపర్ నోవా పెరిగేటట్టు వాళ్ళు అక్కడికే కోచేసుకుంటారు. అలా కోసేయడం వల్ల సూపర్ నోవాలో కూడా చేంజ్ చేయకోకుండా లాటర్ పైప్ వేస్తే ఎలకలు దూరి ఆ లాటర్ను కొట్టడము లేదంటే బొక్కలు పడ్డము, జామ్ అవ్వడము, ఇలా చెత్త చెదారం చేరుకోవడం వల్ల అనేసి లాటర్ లేకోకుండా ఇలాంటి సూపర్ నోవాలో కూడా ఇలాంటి స్ప్రింక్లర్స్ వేసి అనేసి వాళ్ళు సూపర్ నోవా కూడా ఇలాంటి స్ప్రింక్లర్ ఉపయోగిస్తున్నారు. మనకు ఒక బోర్లో 2 ఇంచుల నీళ్ళు వచ్చాయంటే ఇలాంటి స్ప్రింక్లర్స్ వచ్చేసి మినిమం 60 నుంచి 65 స్ప్రింక్లర్లు అయితే తిరుగుతాయి. బట్ ఈ స్ప్రింక్లర్స్ వచ్చేసి కేవలం 8 నుంచి 10 వరకు మాత్రమే తిరగలవు.
ఎక్కువ వాటర్ను ఇస్తాయి, ప్లస్ ఎక్కువ టైము తీసుకుంటాయి. ఇవి వాటరు రీసోర్సెస్గా మన చుట్టూ ఇలా 9 మీటర్స్ డిస్టెన్స్ అయితే పెట్టుకున్నాము. చుట్టూ ఈ యొక్క ప్లేస్లో పెట్టిన తర్వాత ఇటు సైడ్ నుంచి 9 మీటర్స్, ఇటు సైడ్ నుంచి 9 మీటర్స్, ఇటు సైడ్ నుంచి 9 మీటర్స్, ఇటు సైడ్ నుంచి 9 మీటర్స్. సో 9 మీటర్లు చుట్టూ రౌండ్గా ఓవరాల్గా చుట్టూ స్ప్రింక్లర్స్ అనేది ప్లేస్ అయ్యడం పోవడం వల్ల ఎక్కడే కానీ చెనిక్కాయకి నీళ్లు ఎగిరినప్పుడు ఎక్కడా కూడా గ్యాప్ అనేది పడదు. ప్రతి ఒక్క చెట్టుకు నీరు పడేటట్టుగా 4 భాగాలు కవర్ చేస్తుంది అనమాట ఇలాంటి స్ప్రింక్లర్స్ వల్ల. ఇలాంటివి వేయడం వల్ల ఓన్లీ ఒకటే రౌండ్ ఇలా తిరుగుతుంది అనమాట. సమ్ టైమ్స్ గాలి పెట్టడం వల్ల నీరు వెనక్కి పోవడము, లేదంటే గాలి పెట్టడం ముందరికి పోవడము, ఈ విధంగా జరగడం వల్ల ఇది ఇబ్బంది పడుతుంది. బట్ ఇది ఉన్నప్పుడు అయితే కనుక 4 వైపుల నుంచి నీరు అనేది ఉంటుంది కాబట్టి ఒకటి మిస్ అయినా ఒకటి, ఒకటి మిస్ అయినా ఒకటి కంపల్సరీగా ఆ భూభాగాన్ని అంతా అయితే కవర్ చేస్తాయి అనమాట. సో దీని ద్వారా ఈ స్ప్రింక్లర్కి ఈ స్ప్రింక్లర్స్కి ఉన్న తేడాలు ఇవి. సో ఇప్పుడున్న రైతులు ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా కష్టం చేయలేని పరిస్థితులు ఇలాంటి స్ప్రింక్లర్స్ని ఎక్కువ 15-20 స్ప్రింక్లర్లు ఉంటాయి కొందరికి. అలాంటివి మార్చాలి, పైపులు మార్చాలి, ఇవన్నీ చేయాలని కష్టపడలేని వాళ్ళు ఇలాంటి స్ప్రింక్లర్స్కే పెట్టుకొని ఉంటున్నారు అనమాట. ఒక చెనిక్కాయే కాదు, ఇంకా వేరే వేరే రకాల పంటలకు కూడా ఈ స్ప్రింక్లర్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. తక్కువ నీరు వచ్చినా కూడా మన బోర్లో కేవలం 1 ఇంచు నీరు వచ్చినా కూడా మినిమం ఇలాంటి స్ప్రింక్లర్లు అయితే 15 నుంచి 20, 25 వరకు కూడా ఎగురుతాయి. అంటే ఆల్మోస్ట్ మనం ఈ 25 స్ప్రింక్లర్లతో ఒక అర ఎకరం పొలం అనేది మనం పారబెట్టచ్చు, తడపచ్చు అనమాట ఇలాంటివి. సో మనకు నీరు తక్కువ ఉన్నా కూడా మనకు పొలము అనేది బీడు పెట్టుకోకుండా ఏదో విధమైనటువంటి పంట పండించుకోవడానికి మనకు ఇది ఒక ఆస్కారమైనటువంటి అనమాట. సో అలా ఉండడం వల్ల ఇవి అనేది రైతులకు చాలా మంచిగా ఉపయోగపడుతున్నాయి అనేసి మేము కూడా గత 2 నెలలుగా కూడా మేము దీన్ని ఇవైతే ఉపయోగిస్తున్నాము. మాకు చెనిక్కాయ పంటకు కూడా అంతటికీ కూడా బాగా సౌకర్యవంతంగా బాగున్నాయి, ఎటువంటి సమస్యలు లేకోకుండా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.